Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి palakura tomato curry. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను, మీరు చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మీడియం సైజులో ఉండే నాలుగు palakura కట్టలను తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయ, మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. ఇవి ఇలా ఫ్రెష్గా కడిగి చిన్న చిన్నగా తరిగి తీసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ తరిగి తీసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ చొప్పున పోపు దినుసులు యాడ్ చేయాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేయాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, మనం ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చిలను కూడా వేసి ఫ్రై చేయండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చీలను ఆయిల్లో చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేశాక టమాటా ముక్కలని యాడ్ చేసి ఫ్రై చేయాలి. అలాగే అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేశాక ఇప్పుడు మనం ఇందాక కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న palakura ముక్కలని యాడ్ చేసుకుందాం. ఈ palakura మొత్తం యాడ్ చేశాక వెంటనే కలపకుండా మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో మగ్గిస్తే మనకి ఇప్పుడు కలపడానికి ఈజీగా ఉంటుందన్నమాట. వెంటనే కలపాలని చూస్తే అంతగా సరిగ్గా కలవదనమాట. సో ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత కలిపాక ఇప్పుడు ఇందులోకి కారం వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ సాల్ట్. సాల్ట్ వచ్చేసి మనకు ఆల్రెడీ palakuraలో కొంచెం ఉంటుంది, సో చూసుకొని యాడ్ చేయండి. ఈ ఉప్పు కారం యాడ్ చేశాక అంతా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు ఆయిల్లో కాస్త మగ్గడానికి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయడమే, అంతే. చాలా సింపుల్గా ఈ palakura tomato curry ready అయిపోతుంది. ఇది అన్నం, చపాతీ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ palakura recipe నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.